ప్రియమైన మిత్రులారా, ప్రజలారా, నిర్మల్ పట్టణంలోని కురానపేటకు చెందినటువంటి నివాసి ఆశా వర్కర్గా పనిచేస్తున్నది. ఆమెకు 2009లో అప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ఇంటి జాగా ఇచ్చింది. అందులో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కూడా మంజూరు చేయడం జరిగింది. 61,000 రూపాయల బిల్లు తీసుకొని ఇల్లు నిర్మాణం కూడా చేసి మధ్యలోకి వచ్చింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి కౌన్సిలరు నల్లూరు పోశెట్టి అనేటటువంటి వ్యక్తి ఆ ఇంటిని ఒక ప్రతాప్ సింగ్ అనేటటువంటి వ్యక్తికి అమ్మేసి ఆ ఇల్లును ఆ ప్రతాప్ సింగ్ నేను కొనుగోలు చేసిన కాబట్టి ఇది నాది, నాకు నల్లూరు పోశెట్టి అనే వ్యక్తి అమ్మిండు, నా ఇంటికి నువ్వు రాకూడదు, వస్తే నేను చంపుతా అని చెప్పి బెదిరించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈమె కలెక్టర్ గారిని, అధికారులను, పోలీస్ అధికారులు అందరినీ కలుస్తుంది. కానీ ఈ ప్రభుత్వం కబ్జా చేసినటువంటి వ్యక్తి కానీ అమ్మినటువంటి వ్యక్తిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఈమె ఉసురు పోసుకుంటున్నారు. వాస్తవంగా దీనికి కారణము అమ్మినటువంటి వాడు, కబ్జా చేసినటువంటి వ్యక్తే కాకుండా అధికారులు దీనికి ప్రధాన బాధ్యత. ఒక వ్యక్తి ఇంటిని ఇంకో వ్యక్తి కబ్జా చేసి భయపెడుతుంటే పోలీస్ స్టేషన్లో లేదా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడం దౌర్భాగ్యం. వెంటనే ఈమె ఇంటిని ఈమెకి ఇప్పించాలని, ఎవరైతే కబ్జా చేసినటువంటి ప్రతాప్ సింగ్పై వెంటనే కేసులు నమోదు చేయాలని, అతనికి అమ్మినటువంటి వ్యక్తి నల్లూరు పోశెట్టి అనేటటువంటి వ్యక్తి గతంలో కాంగ్రెస్, మధ్యలో టీఆర్ఎస్, మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్. ఏ పార్టీ అధికారం వస్తే ఆ పార్టీలకు మారిపోవడం, పేదలకు ఇచ్చినటువంటి ఇండ్లను కబ్జా చేయడం, అమ్ముకోవడం, ఇష్టరీతిన వ్యవహరించడం జరుగుతుంది. దీనికి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా బాధ్యులే. ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఉన్నప్పుడు అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోరు. అతనికి ఇట్లాంటి పనులు చేయడానికి వీళ్ళు అంగీకరిస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా బాధ్యత వహించవలసి ఉంటుంది. కాబట్టి వెంటనే నల్లూరి పోశెట్టి, ప్రతాప్ సింగ్లను వెంటనే అరెస్ట్ చేయాలా, వాళ్ళ మీద కేసులు పెట్టాలా, ఈమె ఇంటి జాగాను ఈమెకి ఇప్పించాలా. ఇప్పటికీ ఆన్లైన్లో ఈమె పేరిట ఉన్నది. ఇట్లాంటి కబ్జా వ్యవహారాలు నల్లూరు పోశెట్టి అనేటటువంటి వ్యక్తి అనేక మందికి ఇట్లాంటి ఇండ్లను అమ్మడం జరిగింది. కాబట్టి దీనిపై పూర్తి విచారణ జరిపి కలెక్టర్ గారు, ఎస్పీ గారు జోక్యం చేసుకొని దళిత కులానికి చెందినటువంటి వ్యక్తి ఆశా వర్కర్గా పనిచేస్తున్నది, ఈమెకు న్యాయం చేయాలని చెప్పి మేము తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా సిఐటియుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు కదలకపోతే కదిలించే పని చేస్తాం, కదిలించి పని చేయించే పని చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే అధికారుల దగ్గరికి వచ్చి ప్రజలు మొరబెట్టుకున్నప్పుడు ఆ సమస్యలను పరిష్కరించాల్సినటువంటి బాధ్యత ఈ అధికారులది. కానీ ఈ అధికారులు ఆ పద్ధతిలో వ్యవహరించకుండా మేమేం చేస్తాం, వాళ్ళు కబ్జా చేశారు అయితే మేమేం చేస్తాం అనే పద్ధతిలో సన్నాయి నొక్కులు నొక్కడం మంచిది కాదు. వెంటనే బాధ్యతగా ఈమెకు ఇవ్వాల్సినటువంటి ఇప్పియాల్సినటువంటి ఇంటిని ఇప్పించాలని, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.